ఫిరాయింపుల నిరోధక చట్టానికి సంబంధించిన కేసులో కలకత్తా హైకోర్టు గురువారం కీలక తీర్పు వెలువరించింది. పశ్చిమ బెంగాల్ సీనియర్ నాయకుడు ముకుల్ రాయ్ అసెంబ్లీ సభ్యత్వాన్ని రద్దు చేసింది. కృష్ణానగర్ ఉత్తర స్థానం నుంచి బీజేపీ టికెట్పై రెండు వేల ఇరవై ఒకటిలో ఎమ్మెల్యేగా ఎన్నికైన ముకుల్ రాయ్ అదే ఏడాది జూన్లో తృణమూల్ కాంగ్రెస్లో చేరారు. ఆయన్ని ప్రజా పద్దుల కమిటీ చైర్మన్గా ప్రభుత్వం నియమించింది. విపక్ష నేత సువేందు అధికారి, బీజేపీ ఎమ్మెల్యే అంబికా రాయ్ విడివిడిగా దాఖలు చేసిన పిటిషన్లపై జస్టిస్ దేబాంగ్సు బసాక్, జస్టిస్ షబ్బర్ రష్దీ ధర్మాసనం తీర్పు వెలువరించింది. ఈ వ్యవహారంలో స్పీకర్ బిమన్ బెనర్జీ అనుసరించిన వైఖరిని తీవ్రంగా తప్పుబట్టింది. ముకుల్ రాయ్పై విధించిన అనర్హత రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఒకటి నుంచే వర్తిస్తుందని పేర్కొంది. పీఎస్సీ చైర్మన్గా నియామకాన్ని రద్దు చేసింది. పార్టీ ఫిరాయింపునకు సంబంధించిన అన్ని ఆధారాలు స్పీకర్ ముందు ఉన్నప్పటికీ ఆయన సక్రమంగా వ్యవహరించలేదని హైకోర్టు ఆక్షేపించింది. కోర్టు తీర్పును రాజ్యాంగ విజయంగా బీజేపీ నేత సువేందు అధికారి అభివర్ణించారు.